సరే, ఇకపోతే మనం మంచి గొడ్డుకు ఒక దెబ్బ, మంచి మనిషికి ఒక మాట అంటారు కదా. అయితే మనం మంచి మనుషుల కింద అవునా కాదా, మనం మనుషులమేనా అనే విషయం భగవద్గీత ఈ మోక్ష సన్యాస యోగంలో మనం ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ కఠోపనిషత్తు తెలుసుకోవటానికి ఏ ఉపనిషత్తు తెలుసుకోవాలన్నా ఫస్ట్ మనం మంచి మనుషులమా కాదా, మనం ఆ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ పాస్ కావాలి కదండి. మనం ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయితేనే ఆ జ్ఞానం. ఇప్పుడు నేను సపోజ్ ఎంటెక్ చదవాలి, లేకపోతే నీకు బీటెక్ చదవాలి, బీటెక్లో ఎంట్రన్స్ రావాలి కదండి. ఎంట్రన్స్ ఎంసెట్ రాసి ఎంట్రన్స్లో వస్తేనే కదా నేను బీటెక్ చదవటానికి. నాకు బీటెక్ చదవాలని అభిలాష ఉంది, కానీ ఆ ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయితేనే నన్ను లోపల కూర్చొని ఇస్తారు. నాకు అంత మేధస్సు ఉంది, లెక్కలు బాగా చేస్తాను, అన్నీ తెలిసినా, కానీ నువ్వు ఫస్ట్ అక్కడ ఎంట్రన్స్ రాయంటారు. సో ఎంట్రన్స్ రాస్తే కానీ మనకు ఆ లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం తెలుసుకోవటానికి వీలేదు. అట్లాగే ఉపనిషత్తులు తెలుసుకోవాలంటే ప్రతి వాళ్ళకి కూడా ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ టెస్టే నిన్న భగవద్గీతలో మనకి ఆచార్యులు చెప్పారు. ఏమిటంటే ఈ మోక్ష సన్యాస యోగంలో 3 శ్లోకాలలో మనిషి అనేవాడు ఎట్లా ఎట్లా ఏ విధంగా వాడు ఉండాలి, లేకపోతే ధ్యానము లేకపోతే జ్ఞానము నేర్చుకోవటానికి వాడికి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలో చెప్పాడు. ఏమిటా క్వాలిఫికేషన్స్? విశుద్ధమైన బుద్ధి గలవాడై తేలికైన సాత్వికమైన ఆహారమును మితంగా భుజించుతూ శబ్దాది విషయములను త్యజించి పరిశుభ్రమైన ప్రదేశమున ఏకాంతముగా నివసిస్తూ సాత్విక ధారణాశక్తి ద్వారా అంతఃకరణేంద్రియముల సంయమము కలిగి మనోవాక్కాయములను అదుపులో ఉంచుకొనుచు రాగద్వేషములను సర్వదా త్యజించి దృఢమైన వైరాగ్యమును సంపూర్ణముగా ఆశ్రయించి అహంకారమును బలమును దర్పమును కామక్రోధములను ఆ పరిగ్రహమును వదిలిపెట్టి ఎవరి దగ్గర ఏదంటే కావాలని ఆశించకుండా నిరంతరము ధ్యానయోగ పరాయణుడై ఉండువాడు సచ్చిదానంద పరబ్రహ్మమును పొందుతున్నాడు. ఇన్ని క్వాలిఫికేషన్స్ కావాలి కదండి. సో ఉపనిషత్తు ఏం చెప్తోంది? సచ్చిదానంద, ఏ ఉపనిషత్తు చెప్పినా సచ్చిదానంద పరబ్రహ్మ గురించి చెప్తున్నది. కానీ నువ్వు సచ్చిదానంద పరబ్రహ్మ గురించి తెలుసుకోగానే yes I'm qualified, I can learn all these things, నేను అన్నీ నేర్చుకోగలను, వచ్చి నేను ఆశ్రమంలో కూర్చుంటున్నానండి, నేను ఆ రోజు ఆశ్రమానికి వెళ్ళొస్తున్నాను, రోజు ధ్యానం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, నాకు అన్నీ ఆల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, నేను ఉపనిషత్తు నేర్చుకోవటానికి అర్హుడనే అని చెప్పి అనుకుంటే అది మనం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఉపనిషత్తు నేర్చుకోవాలంటే ఇప్పుడు ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉండాలి అని చెప్పాను కదా. మొత్తం ఒక పెద్ద లిస్ట్ ఉంది. ఆ లిస్టులో ఎన్ని మనకున్నాయో మనం ఫస్ట్ ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఎల్కేజీ చదువుకోవాలనుకో, ఇప్పుడు ఈ పిల్లవాడిని ఎల్కేజీలో వేసాం. ఎల్కేజీ వాడికి అంటే వాడికి మాటలు రాకపోయినా పర్వాలేదు, వాడికి అన్నం తినటం రాకపోయినా పర్వాలేదు, వాడికి ఏ పని చేయడం రాకపోయినా పర్వాలా, వాడిని ఎల్కేజీలో కూర్చోబెట్టచ్చు. అదే ఎంటెక్లో లేకపోతే బీటెక్లో కూర్చోబెట్టాలంటే నీకు ఎన్నో క్వాలిఫికేషన్స్ కావాలి. అట్లాగే ఉపనిషత్తు నేర్చుకోవాలంటే ఉపనిషత్తులన్నీ ఏం చెప్తున్నాయి? బ్రహ్మజ్ఞానం గురించి చెప్తున్నాయి అన్నమాట. ఆ బ్రహ్మజ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలంటే వాడికి విశుద్ధమైన బుద్ధి ఉండాలి, వాడు తేలికగా, మనిషి తేలికగా ఉండాలి, ధ్యానయోగ పరుడై ఉండాలి, శబ్దాది విషయములందు ఇంట్రెస్ట్ లేకుండా ఉండాలి, ఎవరన్నా ఏదన్నా ఇస్తే డబ్బున ఆశించే విధం లేకుండా ఉండాలి, అందరికీ నీకున్నది పంచి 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 ఇచ్చేటట్టు ఉండాలి, బలం అనేటటువంటి అహంకారం ఉండకూడదు, మాటి మాటికి క్రోధం ఉండకూడదు, దర్పం ఉండకూడదు. ఇన్ని రకాలైన ఇంత పెద్ద లిస్టు క్వాలిఫికేషన్స్ ఈ భగవద్గీతలో వాడు చెప్పి కూర్చోబెట్టాడు. భగవద్గీతే కాదు, వేదాలు కూడా అవే చెప్తున్నాయి. అయితే ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ మనకి అందులో మహా అయితే ఒకటో రెండో కూడా లేవు కదా. So we are not disqualified from learning the Upanishad అంటారు. ఓ పోరపో వెదవని, ఉపనిషత్ ఎక్కడ నేర్చుకుంటావరా? మామూలుగా భగవద్గీతలో ఒక చిన్న శ్లోకం కూడా నేర్చుకోలేవు, ఓ చిన్న శ్లోకానికి అర్థం చెప్పలేవు, నువ్వు ఉపనిషత్ ఎక్కడ నేర్చుకుంటావు? అబ్బా, అయితే మనం ఎంట్రన్స్ టెస్ట్ పాస్ కాలేదు కాబట్టి మనకి ఉపనిషత్తు నుంచి మనకి ఉపనిషత్తుకి ఎలిజిబిలిటీ లేదు. సరే, ఎలిజిబిలిటీ లేదు కదా, మనం మరి అది నేర్చుకోకుండా ఉండటానికి అది ఉన్నదని మరి ఎవరో మరి అందరూ యోగులు చెప్తున్నారు, జ్ఞానులు చెప్తున్నారు అంటే అప్పుడు ఏం చెప్తారంటే ఈ ఉపనిషత్తు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, తెలుసుకో, కానీ దానిని అర్థం చేసుకుని ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానాన్ని నువ్వు పొందగలగాలంటే మాత్రము అది నీకు చాలా సమయం పడుతుంది. ఎందుకంటే కేవలము ఎవడైతే బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటాడో వాడు మాత్రమే ఉపనిషత్తుని సరిగా మిగతా వాళ్ళకి చెప్పగలడు. వీడికి కూడా అంతే ఈ విధమైనటువంటి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నప్పుడే ఆ చెప్పి ఆ రిసెప్షన్, ఎందుకంటే ట్రాన్స్మిట్ చేసినప్పుడు ఏదైనా విషయాన్ని మనం ఒకళ్ళకి చెప్పినప్పుడు వాడి ఇంటెలిజెన్స్ అంటే వాడి మేధస్సు కూడా అదే లెవెల్లో ఉన్నప్పుడు అది అందుతుంది. లేకపోతే ఇప్పుడు వాడికి మనం చిన్న ఇక్కడ కూర్చున్న ఈ వీడికి వెళ్ళి ఉపనిషత్తుల విషయాలు చెప్తే వాడు అందుకోలేడు. కాబట్టి సో నీకు అందుకోలేకపోయినా నువ్వు వచ్చి క్లాసులో కూర్చో, కానీ కేవలం క్లాసులో కూర్చోవడానికి మాత్రమే సుమా, దానికి పూర్తిగా నీకు అర్హత నువ్వు పొందేటటువంటి స్టేటస్ నీకు లేదు. ఎందుకంటే ఉపనిషత్తు నేర్చుకోవాలంటే నువ్వు ఉపవసించాలి, ఉద్యమించాలి. ఉపవసించాలి అంటే ఏంటి? ఉపనిషత్తు అంటే ఏంటి? గురువుకి అత్యంత దగ్గరగా ఉండి, ఇది మనం ఇంతకు ముందు కూడా ఈశావాస్య ఉపనిషత్తులో ఉన్నప్పుడు చెప్పుకున్నాం, అత్యంత దగ్గరగా ఉండి ఆయనకు అనేక రకాలైన సేవలు చేస్తూ ఆయన మన్నలను పొందుతూ ఆయన దగ్గర కింద కూర్చుని ఆయనను పై స్థాయిలో కూర్చోబెట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విద్య ఉపనిషత్ అని. ఉపనిషత్ అంటే అది మీనింగ్.